చేస్తున్నాడు. నేను అందుకే ఒక మాట అడిగినాను, మీకు ధైర్యం ఉంది కదా, మీరు చేసేది న్యాయం కదా, 3 రాజధానులు ఒప్పుకుంటారు కదా ప్రజలు, ర్యాలీలు తీస్తున్నారు కదా, 2 ఆల్టర్నేటివ్ సవాలు విసురుతున్నాను. అసెంబ్లీ రద్దు చేయండి, ఎలక్షన్కి వెళదాం. కౌన్సిల్ రద్దు చేశారు కదా, ఎందుకు రద్దు చేశారు కౌన్సిల్? వాళ్ళు చేసింది సెలెక్ట్ కమిటీకి పంపించారనే కదా. సెలెక్ట్ కమిటీకి పంపించారని కౌన్సిల్ రద్దు చేశారే. మీరు అమరావతిని చంపేస్తున్నారే, చంపేసి మీరు సమర్థించుకుంటున్నారే, మీరు మీ అసెంబ్లీని రద్దు చేయండి, ఎలక్షన్కి వెళ్ళండి. మీరు మళ్ళీ ఎలక్షన్లో గెలిస్తే నేను రాజకీయాల్లో విరమించుకుంటాను. కాదు, అమరావతి పైన రెఫరెండంకి వెళ్ళండి. మీకు భయం ఉంటుందనుకో, మీ అధికారం నాకు అవసరంలా, నేను ఇది ఎలక్షన్లో కోరుకోవడంలా. అమరావతి పైన రెఫరెండంకి వెళ్ళండి, రెఫరెండం పెట్టండి, ప్రజలందరూ చెప్తే మీరు చేయండి, ప్రజలు కాదంటే మీరు ఆపుదల చేయండి. లేకపోతే ఇప్పుడు సెలెక్ట్ కమిటీ వేసాం, select committee will go for referendum, ప్రజాభిప్రాయానికి వెళ్తారు, వాళ్ళే కండక్ట్ చేస్తారు, దానికి మీరు అబైడ్ కండి. మీరు దేనికి ఒప్పుకోకుండా రాష్ట్రాన్ని ఒక ఉన్మాది మారిగా నాశనం చేసేస్తాను, మీరు చూస్తా ఊరుకోవడం అంటే మాత్రం కరెక్ట్ కాదు. అన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాయి, ప్రజాస్వామ్య సంఘాలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. మీరు చేసే దౌర్జన్యం వల్ల, మీరు చేసే అరాచకాల వల్ల కొంతమంది బయట రాలేకపోవచ్చు. నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అవసరమైతే ఒకరోజు జైలుకు పోతాం, జైలుకు పోతామని భయపడి ఇంట్లో పడుకుంటే శాశ్వతంగా నష్టపోతాం.